కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులను అన్యాయం చేస్తుంటే ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయి? గ్రూప్ 1ను కావాలని రేవంత్ రెడ్డి తన స్వయంగా తన యొక్క వ్యక్తిత్వాన్ని, తన యొక్క పనులను, తన యొక్క శక్తియుక్తులను అన్నిటినీ దాంట్లో విమడింపజేసుకొని గ్రూప్ 1ను ఎటు చేసైనా గెలవాలని గెలుచుకున్నాడు. ఎందుకు గెలుచుకున్నాడంటే దాంట్లో 1.25 లక్ష కారణాలున్నాయి. ఎవరెవరు వచ్చిర్రు, ఏంటిది, వాళ్ళు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎన్ని రోజులు సేవ చేస్తారు ఏంటి అనేది ఉన్నది. దానితో పాటు ఈ గ్రూప్ 1 పోతే తన యొక్క భవిష్యత్తు ఏంది, కాంగ్రెస్ భవిష్యత్తు ఏంటి అనేది అందులో నిగూఢమై ఉన్నది. తను అన్నట్టు ఇంకా 10 సంవత్సరాలు తన కుర్చీ పదిలం, తానే తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని చెప్తున్న దానికి ఈ గ్రూప్ 1 పోతే గండి పడుతుంది, గండి కొడుతుంది. అందుకనే తాను దీనిని గట్టిగా పట్టుకున్నాడు. మరి ఈ విషయం బీఆర్ఎస్ వాళ్ళకి తెలియదా? బీజేపీ వాళ్ళకి తెలియదా? మరి ఆ రోజు బీఆర్ఎస్ ఓడిపోవడానికి అత్యంత కీలకంగా మారినటువంటి అంశం ఆనాడు ఉన్నటువంటి గ్రూప్ 1 విషయం. ఆ రోజు గ్రూప్ 1 ఒకసారి పేపర్ లీక్ అయ్యి రద్దయితే రెండోసారి 250 పైచిలకు ఓఎంఆర్లో ఎక్కువ రావడంతో రద్దయింది. ఈ రద్దయ్యే విషయంలో దీన్ని ఎక్కువ సీరియస్ గా తీసుకుంది కాంగ్రెస్, అది స్వయాన రేవంత్ రెడ్డి. మరి ఈ విధంగా రేవంత్ రెడ్డి దాన్ని ముందుకు తీసుకొని పోతే ఈ రోజు మరి నిరుద్యోగుల అంశం గురించి ఈ రోజు బీఆర్ఎస్ ఎందుకు సీరియస్ గా తీసుకోవడం లేదు, బీజేపీ ఎందుకు తీసుకోవడం లేదు అని అడుగుతున్నాం. ఈ రోజు ఉద్యోగాలు అనేటటువంటివి నిరుద్యోగులకు రావచ్చు, కానీ ఈ నిరుద్యోగిత అంశం అనేటటువంటిది తెలంగాణ సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి అంశం. ఈ రోజు నుంచే కాదు, నాటి ములికి నుంచి 16వ శతాబ్దం నుంచి ఈ రోజు తెలంగాణకు పట్టినటువంటి శాపం వదలట్లేదు. ఈ శాపాన్ని వదిలించడానికి, నిరుద్యోగులను కాపాడడానికి ప్రతిపక్షాలు ఏం చేస్తున్నాయని అడుగుతున్నాం. అయ్యా, మరి ఈ రోజు మున్సిపాలిటీ ఎన్నికలలో రిజల్ట్స్ వచ్చినాయి. మున్సిపాలిటీ ఎన్నికలలో మీ పార్టీలు పాల్గొన్నాయి. ఒక్కొక్క వార్డులో 20 నుంచి 30 లక్షలు, 40 లక్షలు, కోటి రూపాయల వరకు ఖర్చు పెట్టిర్రు. ఎమ్మెల్యేల గెలిపించుకోవడానికి వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఇవాళ నిరుద్యోగులకు ఉపాధి కల్పించడానికి ప్రతిపక్షాలు ఎందుకు ముందుకు రావడం లేదు? కాంగ్రెస్ మెడలు ఎందుకు వంచడం లేదని అడుగుతున్నాం. ఈ రోజు ప్రతిపక్షాలు ముందుండాలి, ప్రతిపక్షాలు తమ బాధ్యత నెరవేర్చాలి. ఏదో రేవంత్ రెడ్డి మీద వీళ్ళు కొట్లాడతారు, వీళ్ళు కొట్లాడుతుంటే వ్యతిరేకత మాకు వస్తుంది, ఆ వచ్చిన వ్యతిరేకత మాకు ఓట్ బ్యాంకుగా మారుద్ది. ఇప్పుడు ఏం కాదు, జనరల్ ఎలక్షన్స్ వరకు ఈ రావణ కాష్టను రగిలిద్దాం, తర్వాత మనం ఓటును సంపాదించుకుందాం అనుకుంటే కుదరదు. ఈ లోపల ఎంతమంది నిరుద్యోగులు చనిపోతారు ఒక్కసారి చూసుకోండి. మొన్నటికి మొన్న కుమారస్వామి చనిపోతే ఈ రోజు కూడా పెద్దపల్లిలో ఒక నిరుద్యోగి చనిపోయిండు. వీళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు, కాంగ్రెస్ వ్యక్తులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలకు ఇవాళ నిరుద్యోగులు చనిపోతుంటే ప్రతిపక్షాలు గడ్డి పీకుతున్నాయని అడుగుతున్నాం. ఇవాళ ప్రతిపక్షాలు ఎవడు కూడా మందలించట్లేదు. ఇవాళ ప్రతిపక్షాలు ఎవడు కూడా కాంగ్రెస్ తిట్టడం లేదు, కాంగ్రెస్ ను నిలదీయడం లేదు. దీనివల్ల నిరుద్యోగులు చనిపోతారు. కాబట్టి ప్రతిపక్షాలు రావాల్సిందే. ఇవాళ మున్సిపాలిటీ ఎన్నికలు అయిపోయినాయి, మీకు అన్ని అయిపోయినాయి, ఇక రాజకీయాలు అయిపోయినాయి. ఇవాళ నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం కొరకు కొట్లాడండి. ఇవాళ ఇంటర్మీడియట్, డిగ్రీ పరీక్షలు అయిపోతున్నాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా దగ్గర పడుతున్నాయి, అటు సీజీఎల్ నోటిఫికేషన్స్, యూపీఎస్సీ నోటిఫికేషన్స్ ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటి గురించి ఇవాళ నిరుద్యోగులు ఉద్యోగాలు రాక స్టేట్ లో చస్తున్నారు. వీటి గురించి కనుక మీరు ఒక ప్రణాళికతోటి రాకుంటే మాత్రం కాంగ్రెస్ కు పట్టినటువంటి గతే ప్రతిపక్షాలకు కూడా పడుతుంది. ఈ తెలంగాణలో ఇంకొక రాజకీయ పక్షం రావాల్సినటువంటి అవసరం ఉంటది. కాబట్టి మీరు ముందుకు రావాల్సిందే, కొట్లాడాల్సిందే. నిరుద్యోగులారా, మీరు భయపడొద్దు, ఆత్మహత్యలు చేసుకోవద్దు. ప్రాణాలు కోల్పోతే వచ్చేదేం లేదు, మీ తల్లిదండ్రులకు ఒక శోక సముద్రం తప్ప. కాబట్టి మీరెవరూ చనిపోవద్దని ఒక్కసారి మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రాణాలతో ఉండి పోరాడదాం, కొట్లాడదాం. 60 ఏళ్లలో రాని తెలంగాణను సాధించుకున్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మెడలు వంచడం కాదు, వీళ్లను భూగర్భంలోకి తోయడమే మన లక్ష్యంగా పనిచేద్దాం. నోటిఫికేషన్ వస్తే ప్రతిపక్షాల నాయకులారా, మీరు గనక కాంగ్రెస్ వాళ్ళ లెక్కనే ప్రవర్తిస్తే ఊకునేదే లేదని చెప్తున్నాం. మరొక్కసారి కన్ను తెరిచి రాండి, రాజకీయాలు బంద్ చేయండి. మీ రాజకీయాలు అయిపోయినాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు లేవు. ఇక ఉన్నాయి ఉద్యోగాల గురించి పోరాడాలి, నిరుద్యోగులను కాపాడుకోవాలని మీకు హితవు పలుకుతున్నాం.